ఈ నెల ఇరవై మూడు ఇరవై ఐదు మధ్యలో ఏదైతే తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా భారీగా వర్షాలు కురుస్తాయంటూ తెలుగు రాష్ట్రాలకి సంబంధించినటువంటి వాతావరణాలు కూడా మారిపోతాయంటూ కూడా ఏదైతే ఇప్పటి వరకు భారతదేశ వాతావరణ శాఖ కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతానికి రెండు రాష్ట్రాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రకటించింది. ఇరవై మూడు ఇరవై ఐదు మధ్యలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అయితే ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసినట్లయితే తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి ఏదైతే ఆ బంగాళాఖాతంలోని ఆగ్నేయ బంగాళాఖాతంలోని వాయుగుండం ఏర్పడడం వల్ల కూడా వాతావరణ మార్పులు అనేవి ఏర్పడి ఈ రెండు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురుస్తాయని అయితే చెప్పడం జరిగింది. ఈ వాయుగుండం ఏదైతే ఏర్పడుతుందో అది ఇరవై మూడు ఇరవై ఐదు మధ్యలో ఏర్పడడం వల్ల తీర ప్రాంతాల్లో ఉన్న ఏవైతే ప్రాంతాలు ఉంటాయో అక్కడ కూడా భారీ నుంచి కావచ్చు జల్లులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ కూడా ఏదైతే కొన్ని రెండు రాష్ట్రాల్లో కావచ్చు, అటు తీర ప్రాంతాల్లో కావచ్చు, కొన్ని జిల్లాలకు కావచ్చు ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న రెండు తెలుగు రాష్ట్రాలకే ఆరెంజ్ అలర్ట్ అయితే ప్రకటించడం జరిగింది. ఇది ఏదైతే బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడుతుంది దాంతోనే ఇరవై ఇరవై మూడు ఇరవై ఐదో తారీఖున భారీ వర్షాలు కురుస్తాయని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కావచ్చు, అటు ఏదైతే ఆరెంజ్ అలర్ట్ ను ప్రకటించిన జిల్లాలు కావచ్చు, ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులకు కూడా వాళ్ళకు ఆదేశాలను హెచ్చరికలను జారీ చేసి ఎప్పటికప్పుడు కూడా తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను కూడా ఆ సురక్షిత ప్రాంతాలకైతే తరలించడం జరుగుతుంది. ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి ఆ అలర్ట్నెస్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి జారీ చేస్తూ వాళ్ళని అలర్ట్ చేస్తున్న వారు వాతావరణ శాఖ అక్కడ ఉన్న అధికారులను కూడా అప్రమత్తం చేస్తూ ప్రజలందరినీ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ వాతావరణానికి హెచ్చరిస్తూ కూడా వాళ్ళని తీర ప్రాంతాలు ఉన్న ప్రజల్ని కూడా అక్కడ మత్స్యకారులు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళంతా కూడా వేటకు వెళ్లకుండా వాళ్ళంతా ఆ సముద్ర తీరాల్లో ఉన్న ప్రజల్ని కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఏదైతే ములుగు జిల్లా కావచ్చు, అటు భద్రాచలం కావచ్చు, ఏదైతే హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా ఇప్పటికే వాతావరణం అనేది మార్పులు అయితే చేరడం జరిగింది. ఇది ఇరవై మూడు ఇరవై ఐదు మధ్యలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి ఈ రోజు నుంచే వాతావరణంలో మనమైతే చల్లదనాన్ని, నల్లటి మేఘాలతో కూడిన ఆకా ఆకాశాన్ని అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతానికి ఇది ఇరవై మూడు ఇరవై ఐదు మధ్యలో వర్షాలు కురుస్తాయని చెప్పినప్పటికీ ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం అది ఏర్పడడం వల్ల వాయుగుండం ఏర్పడితేనే ఇరవై మూడు ఇరవై ఐదు మధ్యలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే హెచ్చరిక హెచ్చరికలు జారీ చేసింది. అయితే మధ్య మధ్యలో ఉరుములతో కూడిన వర్షాలు కూడా పడతాయి కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తమై జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఏదైతే అక్టోబర్ సీజన్ మొదలవుతుందో వింటర్ సీజన్ అనేది మొదల మొదలవుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా వర్షాలు అనేవి భారీగా పడుతున్నాయి. అక్కడక్కడ ఉన్నటువంటి భారీ వర్షాలు కురవడం వల్ల కూడా రే రెయినీ సీజన్ అనేది మనం చూస్తూ ఉన్నాము. కానీ అక్టోబర్ సీజన్ అనేది మనకు ముఖ్యంగా వింటర్ సీజన్ అనేది మొదలయ్యి మంచు అనేది కురుస్తుంది. కానీ దీనికి బదులు వర్షం కురవడాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాము. అందులోని ఇరవై మూడు నుంచి మధ్యలో ఉన్నటువంటి వర్షపాతం నమోదు అవ్వడం అనేది మనం ఇప్పుడు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా వర్షం అనేది భారీగా కురుస్తుందని అయితే ఇప్పటికీ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం కూడా మనం చూస్తున్నాం.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.